Vizianagaram జిల్లా ఎస్కోట టీడీపీలో భారీ కుదుపు చోటు చేసుకుంది. టికెట్ ఆశించి భంగపడిన ఎన్ఆర్ఐ గొంపకృష్ణ అసంతృప్తి గలం విప్పారు. ఇండిపెండెంట్ గా బరిలో ఉంటానని గొంపకృష్ణ ప్రకటించారు. తన అనుచర వర్గంతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశం అనంతరం బైక్ ర్యాలీ చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారికి టీడీపీ టికెట్ కేటాయించడంతో ఆయన మనస్తాపం చెందారు. కోళ్ల లలితకుమారి అవినీతి పరురాలంటూ తీవ్ర ఆరోపణలు చేశారు.
దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ అభిష్టం మేరకు రేపు రానున్న రోజుల్లో ఎస్కోట నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో మేము ఖచ్చితంగా పోటీ చేస్తున్నాం. దానికి మళ్ళా రేపు మా మండల పార్టీ నాయకులతో కూర్చొని కార్యాచరణ రూపొందిస్తాం. అంటే మా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మోడల్ కోడ్ని బేస్ చేసుకొని కోడ్కి లోబడి ఎలాగైతే స్వతంత్ర అభ్యర్థిగా ఒక ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ఒక పార్టీ అభ్యర్థిగా ఇంకొక ఎలక్షన్ కోడ్ ఉంటుంది. దాన్ని మేము ఒకసారి ఆచరణలో చూసుకొని ఖచ్చితంగా రేపు రానున్న రోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము సిద్ధం.